ఏడవ తరగతి మూడవ పాఠం చిన్ని శిశువు vyakaranam మొత్తం చూద్దాం. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. ఉద్దేశం: తల్లిదండ్రులు తమకు పుట్టిన శిశువును చూసి ఆనందిస్తారు. ఆ చిన్నారిని కన్న, చిన్న, నాన్న, బుజ్జి అని రకరకాల ముద్దు పేర్లతో పిలుస్తుంటారు. ఆ శిశువు నవ్వులు చేష్టలు చూసి మురిసిపోతుంటారు. అలా అన్నమయ్య బాలకృష్ణ బాల్యాన్ని ఊహించాడు. దానిని వర్ణించిన తీరును చెప్పడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. కవి తాళ్లపాక అన్నమాచార్యులు. ఈయన కడప జిల్లా తాళ్లపాక గ్రామంలో జన్మించారు. ముఖ్యమైనది, అన్నమయ్య తెలుగులో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించిన వాగ్గేయకారుడు. కింది కీర్తనను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. అన్నమయ్య జోలపాటలో ఎవరిని గురించి వర్ణించాడు? కృష్ణుడు. కృష్ణుడు ఎవరి ఎంట పెరిగాడు? నందు. కృష్ణుడు ఎవరికి పుత్రుడిగా జన్మించాడు? వసుదేవుడు. మునులకు అభయమిచ్చినది ఎవరి? బాలకృష్ణుడు. గీత గీసిన పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయాలి. ఇక్కడ నవనీతం అంటే వెన్న, కురులు వెంట్రుకలు, శిశువు చిన్న పిల్లవాడు, శిరస్సు తల. నెక్స్ట్ సమానార్థక పదాలు అంటే పర్యాయ పదాలు. పుత్తడి స్వర్ణ, దర్పణం ముకురం, అయ్య నాన్న, శిరోజాలు కేశాలు. ప్రకృతి వికృతులను జతపరచండి. ఇక్కడ ఇచ్చిన వాటి ప్రకారంగా అయితే ఫలం చింతపండు, పైసు అంటే నీరు, బృంగారం అంటే బంగారం, కృష్ణుడు కన్నడు, చేష్ట చేత. వ్యతిరేక పదాలు చిన్న పెద్ద, కోపం శాంతం, తిని తినకు, పైన క్రింద, వేడి చలి. కింది పదపట్టికను చదవండి. పట్టిక ఆధారంగా కొన్ని పదాలు రాయండి. పదాలు కౌగిలించు, ముంగురులు, పైడి, వెన్న. నెక్స్ట్ వ్యాకరణ అంశాలు. కింది పదాలను విడదీసి రాయండి. ఎందుకని ఎందుకు ప్లస్ అని, మీరెవరు మీరు ప్లస్ ఎవరు, మనసైనా మనసు ప్లస్ అయినా, రాజెక్కడ రాజు ప్లస్ ఎక్కడ. ఇప్పుడు సంధి జరగని విధానం చూద్దాం. మాయయ్య మా ప్లస్ అయ్య, ఓయమ్మ ఓ ప్లస్ అమ్మ, దూత ఇతడు దూత ప్లస్ ఇతడు, మా ఇల్లు మా ప్లస్ ఇల్లు. పూర్వస్వరంగా ఆ అనే అచ్చు ఉంది. పరస్వరంగా ఆ ఉన్నప్పటికీ వాటి మధ్య సంధి జరగలేదు. అప్పుడు ఆ రెండు స్వరాల మధ్య అదనంగా ఐ వచ్చి చేరింది. ఈ విధంగా సంధి జరగని స్థితిని నిషేధం అని అంటారు. వైకల్పికం అంటే ఏమిటో ఒకసారి చూద్దాం.
మేనా ప్లస్ అత్త మేనత్త మేన ఎత్త. పూలు ప్లస్ ఎత్తి పూలెత్తి పూలు ఎత్తి. ఏమి ప్లస్ అంటిరి ఏమంటిరి ఏమి అంటిరి. అనగా ఒకసారి సంధి జరిగింది, ఇంకోసారి సంధి జరగలేదు. ఇలా జరిగే విధానాన్ని వైకల్పికమని అంటారు. ఇక్కడ బహుళం అంటే ఏమిటో చూద్దాం. పెద్దన్న పెద్ద ప్లస్ అన్న, పుట్టినిల్లు పుట్టిన ప్లస్ ఇల్లు, మేనత్త మేనా ప్లస్ అత్త, ఒకానొక ఒక ప్లస్ ఒక. పై ఉదాహరణలు గమనిస్తే అన్ని రూపాలలోనూ పూర్వస్వరంగా ఆ పరస్వరంగా అచ్చు ఉన్నప్పటికీ సంధి కార్యం నిత్యంగా, నిషేధంగా, కొన్ని చోట్ల వైకల్పంగా, కొన్ని చోట్ల అన్య విధంగా జరిగింది. ఇలా జరిగితే దానిని బహుళం అంటారు. నెక్స్ట్ తృతీయ విభక్తి. తృతీయ విభక్తిలో చేతన్ చేన్ తోడంతోన్ అని వస్తాయి. తో తో ఇక్కడ వాక్యాలు రాద్దాం. దేవుని భక్తి శ్రద్ధలతో పూజించాడు. వాల్మీకి ఇరవై నాలుగు వేల శ్లోకాలతో రామాయణం రచించాడు. లవకుశులు సప్తస్వరాలతో పాట పాడారు. ఇక్కడ సమాస పదాలకు విగ్రహ వాక్యాలు ఎలా రాయాలో చూద్దాం. చిన్ని శిశువు చిన్నదైన శిశువు, వేషభూషణములు వేషమును భూషణమును, పెద్ద పొట్ట పెద్దదైన పొట్ట, చింతకాయలు చింత అను పేరు గల కాయలు. కింది పదాలను విడదీయండి. వెంకటాద్రి వెంకట ప్లస్ ఆద్రి, తూగేటి తూగు ప్లస్ ఏటి, లోకములెల్ల లోకములు ప్లస్ ఎల్ల. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.